అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఇంకొక ఇరవై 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 రెండు రోజుల్లో జరుగుతున్నాయి. ఈ విషయం అందరూ అందరూ రాష్ట్రం అంతా ఉత్కంఠంగా ఎదురు చూస్తుంది. మంచి ప్రభుత్వం కోసం ప్రజలందరూ రెడీగా ఉన్నారు. ఈ సందర్భంలో మన కావలి నియోజకవర్గంలో ఎన్నో చిత్రాలు విచిత్రాలు ఇది అందరూ చూస్తూనే ఉన్నాం. వాళ్ళే దౌర్జన్యాలు చేస్తారు, అధికార పార్టీ వాళ్ళే రౌడీజం చేస్తారు. ఏం చేయాలో అర్థం కాక దొరికిపోయినప్పుడల్లా తెలుగుదేశం వాళ్ళే చేస్తా చేస్తారంటారు. ఇది గత నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి కావాలి. ఎందుకంటే ఒక విలేకరిని కొట్టిన, ఒక దళితుడిని చంపిన, ఒక అక్రమ మద్యం చేసిన, ఒక ఇసుక మాఫియా జరిగిన, ఒక ల్యాండ్ మైనింగ్ జరిగిన, ఏ జరిగినా వాళ్ళే చేస్తారు. అధికారంలో ఉండేది వాళ్ళు, బురద జల్లేది తెలుగుదేశం పార్టీ మీద. ఇది అందరూ గమనిస్తూనే ఉన్నారు. ఆ క్రమంలోనే భాగంగా ఈ ఎన్నికల నియమావళికి లోబడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ చాలా సిన్సియర్గా పనిచేసుకుంటూ ఉన్న పోతున్న సమయంలో ప్రజలందరూ కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుకి సిద్ధంగా ఉన్న ఈ సందర్భంలో ఏదో రకంగా తెలుగుదేశం పార్టీని ఏదో రకంగా దెబ్బతీయాలని ఒక కుట్ర, ఏం చేతగాల. ఈ సందర్భంలో ప్రజలందరినీ ప్రలోభ పెట్టి అక్రమ మద్యం తాపిచ్చి వాళ్ళ చేత ఏదో రకంగా భయపెట్టాలని, వాళ్ళందరినీ లోపరుచుకోవాలని ప్రయత్నం. అదే వాళ్ళ పాలిట ఈరోజు శాపమైంది. నిన్న ఉదయం మేము పది గంటల ముప్పై మూడు నిమిషాలకి బుడంగుంట కాలనీ పదిహేడవ వార్డు సచివాలయంలో అక్రమ మద్యము మరియు రేషన్ బియ్యము ఉన్నాయనేసి సి విజిల్ ఎన్నికలకు సంబంధించి ఈరోజు దీనికి ఆర్ఓ గారు అధికారి, సి విజిల్కి మేము కంప్లైంట్ ఇచ్చాం. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఒకటి, పది గంటల ముప్పై మూడు నిమిషాలకి లిక్కర్ మీద మరియు అక్కడ అక్రమంగా ఏదైతే రేషన్ బియ్యం ఉందో దాని మీద మేము పది గంటల ముప్పై మూడు నిమిషాలకు ఒక కంప్లైంట్, పది గంటల నలభై ఐదు నిమిషాలకి ఇచ్చాం. ఈరోజు దాన్ని ఇమీడియట్గా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అధికారులు యాక్షన్ తీసుకోవాలి. సచివాలయం యొక్క మెయిన్ డోరు తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళి అక్కడ నలభై మూడు మద్యం బాటిల్స్, పది బట్ పది బస్తాలు రేషన్ బియ్యం దొరికితే వెనక దొడ్డి తలుపు ఎందుకు పగలగొట్టాల్సి వచ్చింది? అసలు సచివాలయం తాళాలు ఎవరి దగ్గర ఉంటాయి? ఇది ప్రజలకు తెలీదా? నిన్న జరిగింది, మద్యం దొరికింది, రేషన్ బియ్యం దొరికింది. ఏ సచివాలయ ఉద్యోగి మీద ఈ ప్రభుత్వము, ఈ పోలీసులు చర్యలు తీసుకున్నారు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఒకటే మాట, పాడిందే పాట పాచిపల్ల దాస అన్నట్టు ఒకటే మాట, తెలుగుదేశం వాళ్ళు తాళాలు దొంగిలించి సరుకు పెట్టారు. ఎలా పెడతారు మరి? అప్పుడు కంప్లైంట్ ఏదైనా చర్యలు తీసుకోండి. తెలుగుదేశం వాళ్ళు పలానా వాళ్ళు చేశారని పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవచ్చు కదా. అసలు నేర చరిత్ర ఎవరిది? ఈ మద్యం మీద అక్రమ చరిత్ర ఎవరికి ఉంది? మన ఎమ్మెల్యే గారు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఏం చేశారో ఈ ప్రజలు ఇంకా మర్చిపోలే. ఆ అక్రమ మద్యం ద్వారా, కలి నకిలీ మద్యం ద్వారా ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారో కావలి ప్రజలు మర్చిపోలే. ఈరోజు సేమ్ అదే రిపీట్ చేయాలనుకున్నారు. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు బియ్యాన్ని మద్యాన్ని అక్కడ దాచిపెట్టి ప్రజలందరినీ ఏదో ప్రలోభ పెట్టడానికి ప్రయత్నిస్తూ అడ్డంగా దొరికిపోతే దాన్ని తెలుగుదేశం పార్టీ కావ్య కృష్ణారెడ్డి గారి మంది బాగతులు చేశారని చెప్పి కంప్లైంట్. మాట్లాడేటప్పుడు రెండు సార్లు శాసనసభకి ఎన్నికయ్యారు, మూడు సార్లు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, నాలుగోసారి పోటీ చేయడానికి ఆయన నిన్న నామినేషన్ కూడా వేశారు. ఆ స్థాయిలో ఉండే ఆయన ఒక రాజకీయ పార్టీని ఈ విధంగా అనవసరంగా ఎలాంటి ఆధారాలు లేకుండా నీలాప నిందలు మోపడం ఎన్నికల్లో వాతావరణాన్ని వృద్ధాగా చెడగొట్టడమే. తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం? మరి వీటిని ఎవరు కాదంటారు? మీరేం చర్యలు తీసుకున్నారు? పోలీసుల్ని, అధికారుల్ని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఒకటే కోరుతుంది, సచివాలయ ఉద్యోగుల మీద ఏం చర్యలు తీసుకున్నారు, ఎందుకు తీసుకోలేదో ఖచ్చితంగా ఆ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా తెలుగుదేశం పార్టీ మీద నీలాప నిందలేసి వాళ్ళందరినీ కా టార్గెట్ చేయడం ఎంతవరకు సబబని ఈ విధ ఈ విషయాన్ని ప్రజలందరూ నిశితంగా పరిశీలిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.